దయచేసి DSR వార్తలకు సభ్యత్వాన్ని పొందండి.
Hello friends, good morning. This is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. యువ గుండెకేమైంది? యుక్త వయసులోనే పెరుగుతున్న గుండెపోట్లు, ఆటలాడుతూ, జిమ్ చేస్తూ, డ్యాన్స్ చేస్తూ కుప్పకూలుతున్న యూత్. ఇటీవల పదుల సంఖ్యలో మరణాలు, మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్లు కారణమంటున్న డాక్టర్లు. 11 ఏళ్లు దాటితే టెస్టులు తప్పనిసరని సూచన. గుండెపోటు వయసు తగ్గించుకుంది. ఒకప్పుడు వృద్ధులకు మాత్రమే వస్తుందనుకునే హార్ట్అటాక్ ఇప్పుడు 30 ఏళ్లలోపు యువతి యువకులను బలి తీసుకుంటుంది. ఎలాంటి లక్షణాలు లేకుండా ఉన్నట్టుండి ప్రాణాలను హరిస్తుంది. గత కొన్నేళ్లుగా మన రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో యువతి యువకులు గుండెపోటుతో ప్రాణాలు కోల్పోతున్నారు. ఆటలాడుతూ, జిమ్ చేస్తూ, డ్యాన్స్ చేస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు. చుట్టుపక్కల వాళ్ళు గమనించి హాస్పిటల్కు తరలించేలోగా చనిపోతున్నారు. జన్యుపరమైన కారణాలతోడు మారిన జీవనశైలి, ఆహార అలవాట్లు, మానసిక ఒత్తిళ్లే యువతి యువకుల్లో గుండెపోటు కారణమని వైద్య నిపుణులు చెబుతున్నారు. స్మోకింగ్, ఆల్కహాల్, గంజాయి వంటి మత్తు పదార్థాల వాడకం కూడా గుండె సమస్యకు దారితీస్తుందని అంటున్నారు. లక్షణాలు లేని ఏమరపాటుగా ఉండవద్దని, 18 ఏళ్లు దాటాక ప్రతి ఒక్కరు గుండె సంబంధిత పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు. Heart attack, heart failure, family history ఉన్నవారు అత్యంత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. మృతుల్లో సగం మంది 40 ఏళ్ల లోపు వారే. దేశంలో గుండెపోటు కారణంగా గంటకు 250 చొప్పున ప్రతిరోజు సగటున 6,000 మంది చనిపోతున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ గణాంకాలు చెబుతున్నాయి. 10 ఏళ్ల క్రితం వరకు 50-60 ఏళ్ళు దాటిన వారిలోనే గుండెపోట్లు కనిపించేది. కానీ కొన్నేళ్లుగా ఈ పరిస్థితిలో మార్పు వచ్చింది. ఆపరేషన్ సింధూర్లో 6 పాక్ ఎయిర్ క్రాఫ్ట్లు కూల్చాం. ఇందులో 5 ఫైటర్ జెట్స్ ఉన్నాయి. Indian air force chief AP Singh పక్కా ప్రణాళికతో ఆపరేషన్. ఇది హైటెక్ యుద్ధం. 80-90 గంటల్లోనే టార్గెట్ను ఛేదించడం, భారీ మూల్యం తప్పదని పాక్ కాలబేరంకు వచ్చింది. సైన్యానికి కేంద్రం పూర్తి స్వేచ్ఛనిచ్చిందని వ్యాఖ్య. మావి ఒక్కటి కూడా కూలలేదు పాక్ అంటుంది. కేటీఆర్ తడిబట్టలతో ప్రమాణం చేద్దాంరా, బండి సంజయ్ సవాల్. ఫోన్ ట్యాపింగ్ జరిగిందని నేను చెప్తా, జరగలేదని చేసే దమ్ముందా నీకు? ఉంటే ఏ గుడికి రావాలనో టైం డేట్ చెప్పు. ఫోన్ ట్యాపింగ్తో వ్యాపారులను బెదిరించి పైసలు వసూలు చేశారని ఆరోపణలు. ఈడీ విచారణ చేస్తే ఆ లావాదేవీలు బయటకు వస్తాయని వ్యాఖ్య. బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, దానికి సంబంధించిన ఆధారాలు తమ వద్ద ఉన్నాయని కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ తెలిపారు. కేటీఆర్ నేను నా కుటుంబ సభ్యులతో కలిసి గుడికి వచ్చి ఫోన్ ట్యాపింగ్ జరిగిందని తడి బట్టలతో ప్రమాణం చేస్తాను. నువ్వు కూడా నీ భార్య పిల్లల్ని తల్లిదండ్రులతో కలిసి వచ్చి ఫోన్ ట్యాపింగ్ జరగలేదని ప్రమాణం చేస్తావా? ఏ ఆలయానికి రావాలో ఎప్పుడు రావాలో నువ్వే చెప్పు. నీకు ఆలయంపై నమ్మకం లేదంటే మసీదుకు చర్చికైనా వెళ్దాం, ప్రమాణానికి సిద్ధమా అని సవాల్ విసిరారు.
గ్రీన్ ఎనర్జీ రంగంలో 80,000 కోట్లు రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు ముందుకొచ్చిన ఎన్టీపీసీ. సీఎం రేవంత్ రెడ్డితో సంస్థ సీఎండీ ప్రతినిధుల భేటీ. సోలార్ విండో పవర్ ప్రాజెక్టుల ఏర్పాట్లపై చర్చ. డ్యాములు, రిజర్వాయర్లో ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్లు 6,700 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అవకాశం. ఎన్టీపీసీ ప్రతిపాదనలను స్వాగతించిన సీఎం అన్ని విధాలుగా సహకారం అందిస్తామని హామీ. ఈ ప్రాజెక్టులు రాష్ట్ర అభివృద్ధికి దోహదపడతాయని వెల్లడి. రాష్ట్రంలో గ్రీన్ ఎనర్జీ రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రముఖ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ national thermal power corporation NTPC ముందుకొచ్చింది. సోలార్ విండో పవర్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసేందుకు 80,000 కోట్ల పెట్టుబడులు పెడతామని వెల్లడించింది. శనివారం హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో నివాసంలో సీఎం రేవంత్ రెడ్డితో ఎన్టీపీసీ సీఎండీ గుర్దీప్ సింగ్ నేతృత్వంలో ప్రతినిధుల బృందం సమావేశమైంది. ఈ సందర్భంగా తెలంగాణలో సోలార్ విండో ప్రాజెక్టు 80,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సీఎంకు ఎన్టీపీసీ ఎండీ గుర్దీప్ సింగ్ తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డుపై గేట్వే ఆఫ్ హైదరాబాద్ గాంధీ సరోవర్ వద్ద నిర్మించాలని అధికారులకు సీఎం ఆదేశం. ORRకు ఓవైపు ఎకో థీమ్ పార్కు, మరోవైపు భారీ ఐకాన్ టవర్, మధ్యలో ఎలివేటెడ్ గేట్వే, తాగు వరద నీటి నిర్వహణ వీలుగా మూసి పునర్జీవం, రివర్ ఫ్రంట్ పనులకు టెండర్లు పిలవాలని సీఎం ఆదేశం. ఇసుక మాఫియాను కంట్రోల్ చేసి ఆదాయం పెంచుతాం. కామన్ మ్యాన్కు తక్కువ ధరకు ఇసుక దొరకాలి, ప్రభుత్వానికి ఎక్కువ ఆమ్దాని రావాలి. V6 వెలుగు ఇంటర్వ్యూలో మంత్రి వివేక్. ప్రైవేట్ రంగంలో పెన్షన్ పెంచేలా కృషి, గిగ్ వర్కర్ల కోసం కొత్త చట్టం, కంపెనీల అవసరాలు తగ్గట్టు ఏటీసీలు, ఐటీఐలు, మా పాలనను సన్నబియ్యం టర్నింగ్ పాయింట్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు, గ్రూపులను పట్టించుకోం, అభివృద్ధిపైనే ఫోకస్ పెడతామని వెల్లడి. ప్రభుత్వ భవనాలపై సోలార్ ప్లాంట్లు గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి సెక్రటరేట్ వరకు ఏర్పాటు చేయాలి. బట్టి అనువైన భవనాల వివరాలు వారం రోజుల్లో పంపండి. ఇందిరా సోరగిరి జల వికాసం వేగవంతం చేయాలి. కలెక్టర్లతో రివ్యూలో డిప్యూటీ సీఎం బట్టి. 13 నుంచి రాష్ట్రంలో 3 రోజులు అతి భారీ వర్షాలు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందన్న ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ. శనివారం రాత్రి హైదరాబాద్లో కుండపోత, ఢిల్లీలో కుండపోత, గోడ కూలి 7 మృతి, మృతుల్లో 5 ఒకే ఫ్యామిలీకి చెందినవారు. వార్నింగ్ లెవెల్కు చేరువలో ప్రవేశిస్తున్న యమునా నది.
15న పుతిన్తో ట్రంప్ భేటీ. రష్యా ప్రెసిడెంట్ పుతిన్తో ఈ నెల 15న భేటీ కానున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. యుఎస్లో జరిగే ఈ సమావేశంలో రష్యా ఉక్రెయిన్ల మధ్య శాంతి ఒప్పందంపై చర్చించనున్నట్లు ఆయన తెలిపారు. ఐసిఐసిఐ బ్యాంకు మినిమం బ్యాలెన్స్ 50,000. ICICI bank కొత్త సేవింగ్ అకౌంట్ ఖాతాలను మినిమం బ్యాలెన్స్ను 10,000 నుంచి 50,000కు పెంచింది. సెమీ అర్బన్ ఏరియాలో 25,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000 బ్యాలెన్స్ ఉండాలని, బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే ఛార్జీ చేయనుంది. ఆర్టీసీ బస్సుల్లో ఫుల్ రష్. రాఖీ పండుగ సందర్భంగా ప్యాసింజర్లతో ఆర్టీసీ బస్సులు కిటకిటలాడాయి. హైదరాబాద్లోని జేబీఎస్, ఎన్జీబీఎస్ బస్ స్టేషన్లో ఫుల్ రష్ కనిపించింది. వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి నేపథ్యంలో ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఆర్చరీలో రిషబ్కు కాంస్యం. India young archery Rishabh Yadav world game archery ఈవెంట్లో కాంస్య పథకంతో మెరిశాడు. ఈ మెడల్లో పథకాల పట్టికలో మన దేశానికి చోటు లభించింది. మెన్స్ వ్యక్తిగత కాంపౌండ్ కేటగిరీలో ఇతను మెడల్ సాధించాడు. బీసీసీఎం కాంగ్రెస్తోనే సాధ్యం. నాకు రేవంత్ మంచి రిలేషన్ ఉంది. పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ ఈ నెల 23 నుంచి మళ్లీ పాదయాత్ర. జూబ్లీహిల్స్ గెలుపు మాదే. బీసీ రిజర్వేషన్లపై చిత్తశుద్ధి ఉంది. ఎవరు శంకించాల్సిన పని లేదు. బీజేపీ నేత వల్లే బీసీలకు నష్టం. పార్టీ ఫిరాయింపులకు ఆద్యుడు కేసీఆర్ అని వెల్లడి.